హాయ్ వెల్కమ్ టు తెలుగు యూట్యూబ్ ఛానల్ రైతులకి మరో పథకానికి సంబంధించిన పంట నష్టపరిహార డబ్బులు పద్నాలుగు వేల నుంచి డెబ్భై వేల వరకు జమకానున్నాయి దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని తెలియజేయడానికి ఈ వీడియోని రూపొందిస్తున్నాము ఈ వీడియోకి హండ్రెడ్ లెక్స్ అనేవి టార్గెట్ గా ఇవ్వడం జరుగుతుంది మీరు ఇచ్చే ఇలాంటి మరింత ముందుగా మీకు అందించడానికి మాకు సపోర్ట్ లా పనిచేస్తుంది కొత్త వారు ఎవరైనా చేస్తున్నట్లయితే రెడ్ కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ ఉన్న క్లిక్ చేయగానే ఆల్ మరో ఆప్షన్ వస్తుంది ఈ ఆప్షన్ చేసుకోగానే మన ఛానల్ లో రూపొందించే ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్ నోటిఫికేషన్ రూపంలో పొందగలరు వీడియోని స్టార్టింగ్ నుంచి ఇంజనీరింగ్ వరకు ఎకరా స్కిప్ చేయకుండా చూడండి రైతులకు ఆర్థికంగా భరోసా కల్పించాలనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం తుఫానులు వరదలు తెగుళ్ళ వల్ల పంట నష్టపోయిన రైతులకి ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన పథకం ద్వారా ఇన్సూరెన్స్ పాలసీని అందిస్తూ వస్తుంది ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు సంవత్సరానికి సంబంధించి పంట నష్టపోయిన రైతులకి ఇన్సూరెన్స్ పాలసీ డబ్బులని ఆయా బ్యాంకుల ద్వారా రైతుల ఖాతాలకి జమ చేస్తూ వస్తుంది ఎవరైతే రైతులు ఈ మంత్రి ఫసల్ బీమా యోజన పథకం ద్వారా వారు వేసిన పంటలకి ఇన్సూరెన్స్ కల్పించుకొని ప్రీమియం చెల్లించి ఉంటారో వారికి మాత్రమే డబ్బులు అందనున్నాయి ఈ ఇన్సూరెన్స్ డబ్బులు అనేవి రైతులు వేసిన పంటను బట్టి మారుతూ ఉంటాయి పైన మీకు వీడియోలో చూపుతున్న ఇమేజ్ లో వరికి సంబంధించి హెక్టార్ డె వేల రూపాయల పంట నష్ట పరిహారాన్ని రైతులు ఇన్సూరెన్స్ చేపించుకున్న బ్యాంకుల ద్వారా కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది ఇక్కడ హెక్టారు అంటే రెండున్నర ఎకరా ఈ రెండున్నర జకరాకి కేంద్రం డెబ్బై వేల రూపాయల నష్ట పరిహారాన్ని అందిస్తుంది అంటే ఎకరాకి ఇరవై ఎనిమిది వేల రూపాయలు అరేకరాకి పద్నాలుగు వేల రూపాయల చొప్పున ఈ నష్ట పరిహారం అనేది రైతులకి అందుతుంది ఇప్పటికే ఈ ప్రధాన మంత్రి ఫసల్ బీమా యోజన పథకం ద్వారా రైతులు వేసిన పంటకి ఇన్సూరెన్స్ చేయించుకున్న వారికి పంట నష్టపరిహార డబ్బులు అనేవి జమ కావడం జరుగుతున్నాయి